Illu illalu pillalu serial ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్న నటి నర్మదా అలియాస్ Anshureddy. రీసెంట్గా Anshureddy ఒక బ్యాడ్ న్యూస్ని షేర్ చేసింది. అది ఏమిటి అంటే, Anshureddy మరియు సీరియల్ యాక్టర్స్ అయిన శ్రీప్రియారెడ్డి వీరిద్దరూ కూడా ఎన్నో ఏళ్లుగా ఫ్రెండ్షిప్లో ఉన్నారు. ఫ్యామిలీ రిలేషన్ కంటే ఎక్కువగా వీళ్ళ స్నేహానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చారు. కష్ట నష్టాల్లో ఒకరికి ఒకరు తోడుగా ఉంటున్నారు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని వక్రీకరించి వాళ్ళ బంధానికి లెస్బియన్ అనే మరక అంటించారు. వ్యూస్ కోసం ఒక యాంకర్ని పెట్టి వీరిద్దరికీ పెళ్లి అనే టైటిల్తో కూడా వీరిద్దరికీ పెళ్లి అని టైటిల్తో పెళ్లి కూడా చేసేశారు. వాళ్ళని స్వలింగ సంపర్కులుగా అభివర్ణిస్తూ కట్టుకథలు అల్లేసి వీడియో పెట్టారు. ఈ రోజుల్లో స్వలింగ సంకల్పం అనేది చాలా కామన్ అయిపోయింది. పైగా సుప్రీంకోర్టు కూడా వాళ్ళు కలిసి ఉండవచ్చని తీర్పు ఇచ్చింది. తెలుగులో ఇద్దరు సీరియల్ హీరోయిన్స్ చూస్తుంటే ఇప్పుడు వాళ్ళిద్దరి తీరు అలానే అనుమానం వస్తుంది. వాళ్ళు ఎప్పుడు కూడా చూసినా రీల్స్ చేస్తూనే ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా కలిసి వస్తూనే ఉంటారు. దాంతో వాళ్ళిద్దరిని చూసి లెస్బియన్స్ అనే టాక్ ఇండస్ట్రీలో ఎక్కువైపోయింది. దాని గురించి Anshureddy మరియు శ్రీప్రియారెడ్డి ఘాటుగా స్పందించారు. ఇలాంటి చెత్త న్యూస్లు స్ప్రెడ్ చేయకండి. మా మధ్య స్వచ్ఛమైన ఫ్రెండ్షిప్ బంధం మాత్రమే ఉంది. ఇలాంటివి ఎలా అల్లుతారో మాకు అర్థం కావడం లేదు. ఈ విషయంలో మేము చాలా బాధపడుతున్నాము అంటూ బ్యాడ్ న్యూస్ని షేర్ చేసింది. దయచేసి ఇలాంటి ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేయకండి అంటూ Anshureddy కోరారు. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.